హలో, ఏంటి బాబుకి చేయి తగ్గిందా? My God!
అలాగా నిర్మలా, చింటూ చేయి కోసుకున్నాడట, బాగా లోతు దిగిందట. పెద్దాడు ఫోన్ చేసింది.
మమ్మీ వచ్చింది, డాడీ వచ్చారు. మమ్మీ వచ్చింది, డాడీ వచ్చారు.
Come on come on.
Where is the patient?
Little patient, little sister, little బామ్మగారు.
అమ్మా నాన్న రాలేదా?
ఆహా, ఈ డాక్టర్లు పంపారు. ఈవిడేమో అమ్మగారు పంపిన లేడీ డాక్టర్ అండి, ఆయనేమో అయ్యగారు పంపిన స్పెషలిస్ట్ అండి, ఈయనేమో ఈ సిటీ ఫ్యామిలీస్ కామన్ డాక్టర్ అండి. ఇదిగో డాక్టర్స్ ఏం చేసినా ఇంట్లోనే చేయాలి. వాళ్ళ ఆర్డర్స్.
Okay madam.
డబ్బున్న వాళ్ళ ఇంట్లో చెయ్యి కట్టయినా బైపాస్ లెవెల్లో ఆడవారు చేస్తారు.
ఇంజక్షన్ రెడీ చేయండి డాక్టర్, బీపీ చెక్ చేయండి.
జరుగుతుంది సార్, అందరూ బాగా బిజీగా ఉన్నారు సార్. ఆల్రెడీ చెయ్యి hanging sir. Okay sir, injection పేరేంటి? టీటీ సార్. చేతికి చేతికే సార్. బాగానే చేస్తారు సార్. ఒకళ్ళు కాళ్ళు పట్టుకున్నారు సార్, ఒకళ్ళు చూస్తున్నారు సార్, ఒకళ్ళు ఇంజక్షన్ చేస్తున్నారు sir. Everything going on well sir. ఒక్క నిమిషం సార్, బీపీ ఎంత?
One forty by eighty.
One forty by eighty sir. వాళ్ళ హాస్పిటల్ నార్మల్.
ఒరేయ్ పెనిమిటి, అక్క కోసం నువ్వు చేయి కోసుకుంటే అమ్మా నాన్న నిన్ను పేషెంట్ అని చేశారా వీళ్ళని పంపించి.
చెప్పాను కదరా చింటూ, నా పుట్టినరోజు చాలా బ్యాడ్ అని. నేను బ్యాడే, అందుకే అమ్మా నాన్న రాలేదు. నేను చచ్చిపోయినా రారేమో.
పెనిమిటి.
డియర్ స్టూడెంట్స్, రేపు పేరెంట్స్ డే ఫంక్షన్ కి ప్రతి వాళ్ళ పేరెంట్స్ కంపల్సరీగా రావాలి. ఎవరి పేరెంట్స్ మిస్ అవ్వకూడదు.
ఒరే చింటూ, అమ్మా నాన్న అంత గొడవ పడుతున్నారు కదా, మనం పేరెంట్స్ డేకి రమ్మంటే వస్తారా? అమ్మా నాన్న రాకపోతే వాళ్ళందరి ముందు మనం ఇన్సల్ట్ అవుతాం కదే. మరి ఎలా రా? Idea. Good evening daddy.
Hey, good evening Bhavani.
చెప్పేది వినవే.
Good evening mummy.
Chintu, ఏమిటి?
ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడడానికి వచ్చాను మమ్మీ.
ఏంట్రా అంత ఇంపార్టెంట్ విషయం?
రేపు మా స్కూల్లో పేరెంట్స్ డే, నువ్వు రావాలి డాడీ.
పేరెంట్స్ డేయా?
అవును మమ్మీ, మనకు మమ్మీ అయినా డాడీ అయినా మమ్మీయే కదా. పిలిస్తే వస్తాది అని చెప్తే కాదని అక్క డాడీని పిలవడానికి వెళ్ళింది. డాడీ పాటలంటే అందరికి చాలా క్రేజు. డాడీకి బోల్డంత మంది ఫ్యాన్స్ ఉన్నారు. డాడీని స్కూల్ కి తీసుకెళ్తే మనకే పేరు వస్తుంది అన్నాను. కాదు, మమ్మీయే క్రేజ్ అని వెళ్ళాడు.
అంటే ఫంక్షన్కి ఆయన వెళితే పబ్లిక్ దృష్టిలో నేను చెడ్డదాన్ని కావడానికా?
అంటే ఫంక్షన్ కి తను మాత్రం వెళ్ళి నేను రాలేదని కలరిచ్చి నన్ను ఫూల్ని చేస్తాదన్నమాట.
రేయ్, నేను పేరెంట్స్ డే ఫంక్షన్కి వస్తున్నాను.
ఫంక్షన్ కి నేను వస్తాను.
నమస్తే సార్.
నమస్తే, welcome. Hi minister గారు, బాగున్నారా?
మీ పిల్లల ప్రోగ్రామ్ కూడా ఉన్నట్టుంది.
అవునండి, నా లేటెస్ట్ ఆల్బమ్ విన్నారా?
ఏమిటండి?
చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిందండి. And I'm on to my next project and
కొత్త ఆల్బమ్ రిలీజ్ అయింది కదా, అందువల్లే ఈ మధ్య చాలా బిజీ.
Dear parents, welcome. ఈ రోజు ఇంతమంది అమ్మా నాన్నల్ని చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
హలో, చెప్పండి.
Hello. Yeah, yeah, I'm here at auditorium.
Hello, current ఛార్జీల విషయమై ఢిల్లీ మీటింగ్కి
Yeah, I'll be there shortly.
ఏముందండి?
వెళ్తున్నాను.
Yes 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 okay.
చెప్పండి.
ఆహా,
Excuse me, మీ సెల్ ఫోన్స్ బిజీగా ఇరవై నాలుగు గంటలు అరుస్తూనే ఉంటాయి. మా కోసం వాటన్నిటికీ ఓ అరగంట విశ్రాంతి ఇవ్వండి. మేము చెప్పేది వినండి ప్లీజ్. Thanks. ఇది మీరిచ్చే లాలీపాప్స్ తిన్న మా సంతోషం కాదు, మీ గారాల మధ్య మా అల్లర్లు కాదు, జూ పార్కుల్లో చేసే కేరింతలు కాదు. అమ్మ పక్షి నాన్న పక్షి విడిపోవాలని కీచులాడుకుంటుంటే ఉలిక్కిపడ్డ పిల్ల పక్షుల ఘోషే ఈ ప్రదర్శన.
Come on మావారి, speed వెళ్ళిపోవాలి. Right, come on, do it. It's time to go to bed. Come on.
కళ్ళు మూసుకుని పడుకోమా.
బాగా అలసిపోయారు కదా, హాయిగా పడుకోండి.
Good night mummy. Good night daddy.
Okay, sweet dreams.
Good night.
Good night. Good night Chintu.
Success.
చూడండి, మీరు ప్రశాంత్ మ్యూజిక్ వరల్డ్ కంపెనీ మీరు ప్రశాంత్ మ్యూజిక్ వరల్డ్ కంపెనీ
వడ కావాలండి, వడ కావాలండి.
Thanks.
అలాగండి.
మీరు ప్రశాంత్ మ్యూజిక్ వరల్డ్ కంపెనీ పెట్టి పదిహేను ఏళ్ళు అయిందా? నిన్న పెట్టినట్టుందబ్బా. ఇట్లాంటి దానికి పెద్ద ఫంక్షన్తో సెలబ్రేట్ చేసుకోవాలి కానీ ఇలా వడలతో సరిపెడతారా?
ఒరే ఆ వడలు తీసేయ్.
నో, నేను చెప్పేది కాక్టైల్ గురించి.
కాకటాయి లేదు పిచ్చికటాయి లేదు, నోరు వెయ్యి.
పబ్లిక్.
ఆ మన ఇద్దరేసి ఎప్పుడు పబ్లికే.
లేదు లాయర్ గారు, ఆయన ఫంక్షన్ తాజ్ లో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేద్దామన్నారు. నేనే వద్దని చెప్పాను. ఆయన చాలా సెంటిమెంట్ మనిషి అండి, చాలా సెన్సిటివ్. ఫంక్షన్ లో ఎమోషన్ అయిపోయి నేను నా సంస్థ ఇంత వృద్ధిలోకి రావడానికైనా, నేనింత ఎత్తు ఎదగడానికైనా నా భార్యే కారణం అని నన్ను అనవసరంగా పొగుడతారు. ఒక భర్త భార్యని పొగడటం నాకిష్టం లేక ఫంక్షన్ వద్దు అని చెప్పాను.
ఆహా, భార్య అంటే అలా ఉండాలి. భర్త చేత పొగిడించుకోవటం ఇష్టం లేక ఫంక్షన్ కూడా ఆపేసింది. నువ్వు ఉన్నావు, కోర్టులోనే చెప్పే ప్రతి పాయింట్ నువ్వే నాకు చెప్పానని కరేపాకుడు కూడా చెప్తావు.
ఫ్యాట్ అంతే కదా.
పబ్లిక్ పబ్లిక్.
మూతిగా అరముక్కు అంటుకుని తుడుచుకో.
నిన్న రాత్రి మందు పార్టీలో హోమ్ సెక్రటరీ గారి ద్వారా నాకు గుడ్ న్యూస్ తెలిసింది. వచ్చే జనరల్ ఎలక్షన్స్ లో ఎంపీగా ప్రశాంత్ గారిని నామినేట్ చేయాలా, నిర్మల గారిని నామినేట్ చేయాలా అని డిస్కషన్స్ జరుగుతున్నాయంట. అంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఎంపీ అవడం ఖాయం.
అసలు ఆ సీటు మా సార్కి ఇవ్వడమే కరెక్ట్. ఎందుకంటే ఆయన చేసుకోబట్టేగా మేడంకి పాడే అవకాశం వచ్చింది కాబట్టి హీస్ గ్రేట్.
నిర్మలం చేసుకున్న తర్వాతే కదా మ్యూజిక్ వరల్డ్ డెవలప్ అయింది. ఏదేమైనా ఎంపీ సీటు మాత్రం మా నిర్మలకే ఇవ్వాలి.
అసలు మొగుడు పెళ్ళాలిద్దరిలో ఎవరో ఒకరికి ఎంపీ సీటు ఇవ్వాల్సి వస్తే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లేకుండా ఇద్దరికి ఇవ్వడం బెటర్ అండి. మూడేళ్లు ఒకరికి, మూడేళ్లు ఇంకొకరికి, కొన్ని గ్యాస్ కనెక్షన్లు ఒకరికి, కొన్ని గ్యాస్ కనెక్షన్లు ఇంకొకరికి, కొన్ని ఫోన్ కనెక్షన్లు ఒకరికి, కొన్ని ఫోన్ కనెక్షన్లు ఇంకొకరికి. అక్కడ ఎమ్, ఇక్కడ పి, మనీ
పవరు మొగుడు పెళ్ళ.
బాబు, ఎంపీలు గింపీలు వద్దు నాయనా, వాళ్ళిద్దరిని మొగుడు పెళ్ళాలుగా ఉండనివ్వండి చాలు.
ఏమైనా ప్రశాంత్ గారికే కరెక్ట్.
లేడీ రిజర్వేషన్ అమ్మాయికే కరెక్ట్.
నోర్మయ్య.
దయచేసి నా తరపున ఎవరు మాట్లాడొద్దు. ఏదో నేను మీ దగ్గర చెప్పి రికమెండేషన్ చేయించుకున్నానని ఆయన అనుకుంటారు.
నేనెందుకు అనుకుంటాను?
మిమ్మల్ని అనలేదే.
I felt it.
It's your inferior.
నాకు ఇన్ఫీరియారిటీయా?
Yes.
What do you mean? నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ఒకవేళ మేడం గారికే ఎంపీ సీట్ ఇచ్చినా వద్దండి మా ఆయన గారికే ఇవ్వండి అని ప్రపోజ్ చేయాలి.
అమ్మగారు ఎందుకు వదులుకోవాలి? ఆ లెక్కొత్త అయ్యగారు వదులుకోవచ్చుగా.
మేడం గారు సపోర్ట్ ఉందని అయ్యగారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. పనోడివి పనోళ్ళ పడుండు.
నువ్వు పెద్ద లాడమ్మ మొగుడు అని కొప్పెట్టుకోగానే ఐశ్వర్యరాయ్ అయిపో.
నువ్వు పందానివే.
నీలాంటి పరువు తక్కువ వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళని అనాలి.
నీలాంటి గిలగిచ్చగాని చక్కెట్టిగా పెట్టుకున్నప్పుడే సారు పరుగు పోయింది.
విడాకులాయ నమః, పిండాకుడాయ నమః.
ఎంతసేపు చెవుల్లో పెట్టి తిప్పుకోవటమేనా? చేతలు ఏమైనా ఉన్నాయా? అవతల సిస్టర్ కూడా గట్ల ఆయరో. కొంచెం మేకడోలు కోట తగ్గించి డైవోర్స్ గురించి ఆలోచించు. రెండు రోజుల్లో విడాకులు రావాలి.
టూ డేస్ లోనా? ఒక్కడే చాలా. కాకపోతే పాపులర్ కపుల్ కదా, మన పేరు నాలుగు రోజులు పేపర్లో బాగా నలగాలని పర్సనల్ పబ్లిసిటీ కోసం బిల్డప్ ఇస్తున్నాం.
ఏమయ్యా, మీకేమైనా బుద్ధుందా? వాళ్ళిద్దరిని కలపాలని చూడటం మానేసి విడగొట్టాలని చూస్తారా? ఇదేమన్నా న్యాయంగా ఉందా? ఇన్నేళ్లుగా వాళ్ళ ఉప్పు తింటున్నారు కదరా, మీకు కొంచెమైనా విశ్వాసం ఉందా?
ఉప్పేం కర్మమ్మా, చింతపండు కూడా తిన్నాం, మ్యాక్డోలు కూడా తాగాం.
బామ్మగారు, బ్రహ్మదేవుడు వాళ్ళ మొగానట రాశాడు, మేము ఎగ్జిక్యూట్ చేస్తున్నాం.
ఇప్పుడు మా ప్రాబ్లం వాళ్ళిద్దరి గురించి కదమ్మా, ఈ పిల్లలిద్దరి గురించి. వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించి విడగొట్టేయడం ఎలాగో ఖాయం. ఈ పిల్లలిద్దరూ చెరొకరి దగ్గరికి వెళ్ళిపోతారు. ఆయన ఇంకో ఆవిడని పెళ్లి చేసుకోవచ్చు, ఆవిడ ఇంకొక అతనితో సెటిల్ అయిపోవచ్చు, వీళ్ళిద్దరూ థర్డ్ పార్టీ అయిపోతారు. ఓ పని చేయండి, వీళ్ళిద్దరిని హాస్టల్లో వేసేయండి. నేను వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసి వీళ్ళిద్దరు పేర ఫిక్స్డ్ డిపాజిట్లు వేస్తాను. ఆ వడ్డీ డబ్బులతోటి అనాథలనే ఫీలింగ్ లేకుండా వీళ్ళు హ్యాపీగా బతికేస్తారు.
అయ్యో దేవుడా, ఈ ఇంటికి ఏం పీడ పట్టిందో, ఇంకా ఎలాంటి ఘోరాలు జరుగుతాయో ఏమో. ఎలాగైనా వాళ్ళిద్దరూ విడిపోకుండా కాపాడు. ఆ బిడ్డలు దిక్కులేని వాళ్ళు అవకుండా చూడు తండ్రి.
అమ్మా నాన్న నిజంగా విడిపోతారా నానమ్మా? మమ్మల్ని ఇద్దరిని చిరొక్కరు తీసుకెళ్లిపోతారా నానమ్మా?
లేదమ్మా లేదు, అలా ఎప్పటికీ జరగదమ్మా.
పెద్దదానివి నువ్వైనా చెప్పొచ్చు కదా.
మనుషులు చేసేదానికైతే మనం చెప్పగలంరా, కానీ దేవుళ్ళు చేసేదానికి ఎవరు మాత్రం ఏం చేయగలరు?
దేవుళ్ళేంటి?
ఇదంతా నేను చేసిన తప్పురా. వాళ్ళిద్దరి బతుకు బాధ్యతని ఆ దేవుళ్లకు అప్పగించాను. కానీ దేవుళ్లకు నేను మొక్కిన మొక్కులు మాత్రం తీర్చలేకపోయాను.
మొక్కులేంటి?
మీ నాన్న చార్మినార్ దగ్గర ఎండలో కష్టపడుతూ చిన్న చిన్న పాత క్యాసెట్లు అమ్ముకునేవాడు. వాడి కష్టం చూసి నా కొడుకు ఏదైనా మంచి భవిష్యత్తు వస్తే వాణ్ణి కాణిపాకం వినాయకుడి దగ్గరికి పంపిస్తానని మొక్కుకుని ముడుపు కట్టాను.
వాడికి ఎంతకాలానికి పెళ్ళవలేదు. ఏ పిల్ల వాడికి నచ్చడం లేదు. అసలు పెళ్ళే వద్దన్నాడు. వాడా మూడు ముళ్ళు వేస్తే దంపతులిద్దరినీ పెళ్లిపీటల మీద నుంచే భద్రాద్రి సీతారాముల దర్శనానికి పంపిస్తానని మొక్కుకుని ముడుపు కట్టాను.
శ్రీరామాయ నమః. ఓం సీతాపత్నే నమః. ఓం భద్రాచల నివాసినే నమః. ఓం అభయప్రదాయ నమః.
ఎంతకాలానికి వాళ్లకు పిల్లలు పుట్టకపోయేసరికి విజయవాడ కనకదుర్గమ్మకి మొక్కుకుని ముడుపు కట్టాను.
తారానాయక శేఖరాం స్థితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యామతిపూర్ణరత్న
అప్పుడు భవానీవి నువ్వు పుట్టావు. ఒక పిల్ల పుట్టిన వెంటనే ఆపరేషన్ చేయించేసుకుంటానన్నాడు. అయ్యో, మా ఆయన మళ్లీ పుట్టాలి స్వామి, ఎలాగైనా వాడి మనసు మారి మగపిల్లాడు పుడితే వాణ్ణి తిరుపతికి తీసుకొచ్చి పుట్టెంట్రుకలిప్పిస్తానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకుని ముడుపు కట్టాను.
సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద.
అప్పుడు నువ్వు పుట్టావురా పెనివిటి. ఒకసారి మీ అమ్మకు అమ్మోరు పోసింది, చాలా కష్టమైంది. నేను భయపడి నా కోడలు సులువుగా ఉంటే పశువు బట్టలు నిండుకావెళ్ళు పెట్టి దంపతులిద్దరిని శ్రీశైలం పంపిస్తానని భ్రమరాంబకు మొక్కుకుని ముడుపు కట్టాను.
సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీ విద్యాం.